ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఈరోజైతే మన కిచెన్లోని ఈ దసరా స్పెషల్గా ట్రెడిషనల్ పాలకోవా బిళ్ళలు చూద్దామండి. అయితే ఇది మన ఇంట్లోనే తక్కువ పదార్థాలతో చాలా సింపుల్గా తయారు చేసుకునే ఈ పాలకోవా బిళ్ళలు పండగలకి, ప్రత్యేక సందర్భాలకి కాకుండా చిన్న పెద్ద అందరికీ ఇష్టమయ్యే ఈ స్వీట్ని ఈరోజు సులువుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అయితే దీనికోసమని మనం ముందుగా ఒక ఎందులో అయితే పాలు కాచుకోవాలనుకున్నాం అది కొంచెం వెడల్పుగా ఉండే ప్లేట్ గిన్నె తీసుకోవాలండి. అది కళాయి కానీ పళ్ళెం లాంటిది కానీ తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ముందు కొద్దిగా నీళ్లు వేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత ఆ నీళ్ళు పారబోసేసిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ముందు ఈ ఫుల్ ఫ్యాట్ క్రీమ్ క్రీమ్ ఎక్కువగా ఉండే పాలు ఉంటాయి కదండి, ఫుల్ ఫ్యాట్ పాలు, అవి నాలుగు ప్యాకెట్లు అంటే రెండు లీటర్లు వేసుకోవాలండి. వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని పాలు మరగ కాచుకోవాలి. మధ్యలో మీగడ కట్టకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ తిప్పుకోవాలండి. అయితే దీనికి నేను ఫుల్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నాను కదండి. మీరు కావాలంటే గేదె పాలైనా తీసుకోవచ్చు. అంటే పొదువు దగ్గర పిండి తెచ్చుకునే పాలు అయితే కోవా రుచిగాను ఉంటుంది, తొందరగా చిక్కబడిపోతుంది, చక్కగా మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నీళ్ళు కలిపిన పాలతోటి కోవా తయారు కాదండి. మీ దగ్గర గేదె పాలు అవైలబుల్గా ఉంటే గేదె పాలు తీసుకోండి. అసలు వాటర్ కలిపిన గేదె పాలు ఇస్తారు కదా, అవి తీసుకోండి. లేదంటే ఇలా క్రీమ్గా ఉండే క్రీమ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఈ ఫ్యాట్ మీగడ తీయకుండా వస్తున్నాయి కదండి మనకి ఫుల్ ఫ్యాట్ మిల్క్, ఆ ప్యాకెట్స్ అయినా ఆ పాల ప్యాకెట్లు అయినా తీసుకొని నేనైతే రెండు లీటర్లు అంటే నాలుగు పాల ప్యాకెట్లతో చేశానండి. ఇది హైలోనే ఉంచుకోవాలండి, హై టు మీడియంలో ఉంచుకునే చేసుకోవాలి. మరీ సిమ్లో పెట్టేశారనుకోండి అలా మరగడం చాలా టైం పడుతుంది. చూసారు కదా, ఇలాగా చక్కగా నేను ఒకసారి హైలో పెట్టి అటు నుంచి ఇటు ఏదో గరిటో గిన్నె తేడానికి వెళ్ళేటప్పటికి ఒకేసారి ఒక్కసారి అంచుల వరకు పొంగిపోయిందండి. అందుకు మనం దగ్గరుండే కలుపుకోవాలి, మధ్య మధ్యలో అటు ఇటు వెళ్ళకూడదు. ఈ కోవాకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉపయోగపడతాయి. పాలు ఇలా చిక్కగా మరిగిపోవాలండి, వన్ ఫోర్త్ పాలు అయిపోతాయి. అలా అయిపోయిన తర్వాత అప్పుడు మనం పంచదార వేసుకోవాలి. ఇప్పుడు పంచదార అంటే ఇప్పుడు రెండు లీటర్ల పాలు కదండి, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పంచదార పడుతుంది. కానీ ఇప్పుడు షుగర్ ఎక్కువగా తినలేకపోతున్నాం కనుక నేను మూడు వందల యాభై గ్రాముల పంచదార మాత్రం వేసానండి. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే నాలుగు వందల గ్రాముల పంచదార వేసుకోవచ్చు. అర్థమైంది కదండి. రెండు లీటర్ల పాలకి నాలుగు వందల నుంచి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గ్రాములు పంచదార వేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత మళ్ళీ పలచగా అయిపోతుందండి. మరి అలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా మెదిపినట్టు కలుపుకుంటూ చక్కగా కలుపుకోవాలండి. తిప్పుకోవాలి, అలా తిప్పాలి. కోవాకి పట్టే పదార్థాలు తయారు చేసుకోవడానికి పదార్థాలు చాలా తక్కువే పడతాయండి. కానీ టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ రెండు లీటర్ల పాలు మరిగి మన కోవా ముద్దలాగా తయారవడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి, రెండున్నర గంటలు పట్టింది. ఇలా దగ్గరగా ముద్ద అయిపోయిన తర్వాత చిన్న గిన్నెలోకి తీసుకోండి. తీసుకొని ఇలాగా చూడండి, ఇలా ఉండ కడుతుందా లేదా చెక్ చేసుకోండి. ఇలా ఉండ కడుతుంది అనుకుంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం మరొక ఐదు నిమిషాలు చల్లారిన దాకా తిప్పుకొని ఇలా ముద్ద అయిపోతుంది. అయితే ఇలాగా ముద్దగా చేసిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసి పిల్లలకి ఇచ్చామనుకోండి, నోట్లో వేసుకుంటే చాక్లెట్ లాగా కరుగుద్ది. ఇలా బాల్లా చేసుకొని ఇస్తే చాలా కమ్మగా ఉంటుందండి. ముదార పాకం తీయొద్దు, అలా ఉండకట్టినప్పుడు తీసుకోవాలి. తీసుకొని దాన్ని ఇలాగా అరచేతిలోని చిన్న నెయ్యి రాసుకొని అద్దుకొని ఇలా బిళ్ళల్లాగా తయారు చేసుకోవాలండి. ఈ బాల్స్లో అయినా చేసుకోవచ్చు, బిళ్ళలాగైనా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. మేమైతే మా చిన్నతనంలోనైతే నాలుగేసి లీటర్లు ఐదేసి లీటర్లు పాలు తయారు చేసేవారు. ఇత్తడి పళ్ళెంలో తయారు చేశారండి. నేను కూడా ఇత్తడి పళ్ళెంలో తయారు చేసింది పాలకోవా స్వీట్ ఆల్రెడీ నా ఛానల్లో ఉందండి, వీలైతే చూడండి. అయితే ఇలా తయారు చేసుకుని ఈ పాలకోవా బిళ్ళలు చల్లారిపోతే మీకు గట్టిగా అయిపోతాయి. ఇలా అప్పుడు మొదట స్టార్టింగ్ ముద్దగా ఉన్నాయి కదండి, చాలా ఆరిపోయిన తర్వాత పూర్తిగా పాకం అంతా ఆరిపోయిన తర్వాత గట్టి పడతాయి. ఇవి నోట్లో వేసుకొని నవ్వులుతూ తింటూ ఉంటే సూపర్గా ఉంటాయండి. మన పండగలకి పబ్బాలకే కాకుండా పిల్లలు అడిగే పిల్లలకి స్నాక్స్గా నేను తయారు చేసి పెట్టే ఈ రుచికరమైన ఈ పాలకోవా బిళ్ళలు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసినవైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.